తిరుచానూరు యోగి మల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం నుంచి 16 రోజుల పాటు నిర్వహించనున్న పితృపక్షం అన్నదానాన్ని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భాద్రపద పూర్ణిమ నుంచి అమావాస్య వరకు మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు 16 రోజులు పితృదేవతలను తృప్తిపరిచే పనులు చేయడం ద్వారా పితృరుణం తీర్చుకునే అవకాశం ఉంటుందన్నారు. నారదపీఠం అన్నదాన సమాజం ఆధ్వర్యంలో 16 రోజులు రుచికరమైన భోజనాన్ని అందించడం వల్ల ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతుందని, వారికి వారి వారి పితృదేవతలు ఆశీస్సులు పొందుతాయన్నారు. పితృదేవతల అనుగ్రహంతో ఎంతో కాలంగా తీరని కోరికలు ఉంటే కూడా నెరవేరుతాయని, శ్రేయస్సు పొందగలుగుతున్నారని స్వయంగా ఆయన పలువురికి అన్నం వడ్డించారు. తిరుచానూరు యోగిమలవరంతో పాటు tirupati నుంచి వందలాది మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే పులివర్తి నానికి అర్చక స్వాములు వేద ఆశీర్వచనం అందించి మూలమూర్తి శేషవస్త్రం అందించారు. ఈ కార్యక్రమంలో నారదపీఠం వ్యవస్థాపకులు దినేష్ స్వామి, శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్వాహ మండలి సభ్యులు మోహన్, సుశీలమ్మ, దీప, అనురాధ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు అన్నదానాలు కానీ ఏ దానాలు చేసినా అది నేరుగా వాళ్ళ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు
మాలయ పక్షంలో ఈ 10 రోజులు
ఎవరైతే చేస్తే వాళ్ళకి చెందుతుంది. దానిలో భాగం కూడా ఈరోజు వచ్చి స్వామిని దర్శించుకున్న తర్వాత చూస్తే నా 2018 ఎలక్షన్ ముందు చేసి దర్శించుకున్నా, మళ్ళీ ఈరోజు వచ్చా. చూస్తే ఆలయ కమిటీ చాలా అభివృద్ధి చేశారు. ఎక్కడ లేని విధంగా ఈరోజు సాలగ్రామంలో అంటే ఎవరు వచ్చినా ఆ స్వామివారికి నిత్య అభిషేకాలు చేయొచ్చు. వాళ్ళ
కుటుంబ సేవలు వాళ్ళ కోరికలు నెరవేరు,
వాళ్ళ కోరికలు కానీ, మన రాష్ట్రం బాగుండాలని కానీ, ప్రజలు బాగుండాలని కానీ, లేదా వారి యొక్క దోషాలు పోవాలని కూడా చేయొచ్చు.
దోషాలు
దానిలో భాగం చేసాం. తండ్రిని వేడుకోవడం జరిగింది. రాష్ట్రం బాగుండాలి, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలి. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరూ బాగుండాలి. ఇక్కడ అదేవిధంగా కష్ట సుఖాలు పోవాలి. ఇక్కడ ఈ ఆలయంలో ఒక విశేషం ఏమంటే ధ్వజస్తంభం లేదు, కానీ ధ్వజస్తంభం సంబంధించిన నీడ ఇరుపక్కల పడుతూ ఉంటుంది. ఆ నీడ అది ఈ యొక్క ఆలయ విశేషం. నేనే చూసి ఆశ్చర్యపోవటం జరిగింది. ఇటువంటి శాలిగ్రామం కూడా అందరూ భక్తులను దర్శించుకొని ఈ 16 రోజులు వారి యొక్క అన్నదానం కానీ ఏ దానం చేసినా మంచిది. అది కూడా వాళ్ళ యొక్క పూర్వీకులకి ఆత్మ శాంతిస్తుంది, వాళ్ళ కుటుంబ శాంతిస్తుంది. కాబట్టి దీన్ని అందరూ దర్శించుకోవాలని కూడా మీ ద్వారా కూడా కోరుకుంటున్నా.